నమస్కారం, RTI9 news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా కీసర మండలంలో మహాత్మా గాంధీ విగ్రహ ఆవిష్కరణ జిల్లా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు బెలిదే రమేష్ గుప్తా ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆర్యవైశ్య సంఘం రాష్ట్ర అధ్యక్షులు అవధి లక్ష్మీనారాయణ గాంధీ విగ్రహాన్ని ఆవిష్కరించి, ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నాడు దేశ స్వాతంత్ర్యం కోసం శాంతియుతంగా పోరాడాలని పిలుపునిచ్చి బ్రిటిష్ వారిని సైతం మెప్పించిన మహోన్నత వ్యక్తి గాంధీ అన్నారు. ఈ కార్యక్రమంలో మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా డిసిసి అధ్యక్షుడు Singireddy Harivardhan Reddy, Congress party Medchal incharge, TPCC అధికార ప్రతినిధి తోటకూర వజ్రేష్ యాదవ్, ఘట్కేసర్ మండలం మాజీ ఎంపీపీ ఏనుగు సుదర్శన్ రెడ్డి, నేతి రాములు గుప్తా, రాష్ట్ర మహిళా ప్రధాన కార్యదర్శి స్వరాజ్యలక్ష్మి, మేడ్చల్ జిల్లా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు బెలిదే రమేష్ గుప్తా, ప్రధాన కార్యదర్శి బచ్చు నాగేష్ కుమార్ గుప్తా, కోశాధికారి Balli Sridhar, organising secretary Pasumanuri Chandrasekhar Gupta, political chairman Balli Srinivas, మహిళా విభాగం బచ్చు మమతా ప్రమోద్ గుప్తా, ప్రధాన కార్యదర్శి బచ్చు సరిత విజయ్, కోశాధికారి పోలా చందన విశ్వనాథ్ గుప్తా, యూత్ ప్రెసిడెంట్ మాజీ అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, మాజీ కోశాధికారి, మాజీ కార్యవర్గ సభ్యులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. కీసర మండల్ ఆర్యవైశ్యులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు. RTI9 news, Ghatkesar, Keesara division bureau reporter Talka Ramulu.
Gandhi ఫోటోలకే పెట్టి మనం పరిమితం అవుతున్నాం తప్ప గాంధీ గారి ఆలోచనను ముందుకు తీసుకెళ్లాల ఆలోచన మరి ప్రతి ఒక్కరికి కలగాలని చెప్పి ఆ గాంధీ మహాత్ములతో పాటు మా కీసర రామలింగేశ్వర గారు కూడా నేను కోరుతా ఉన్నాను. మనం ఆయన చేసిన దాంట్లో ఆయన లక్షలాది ఉద్యమాలు చేస్తే ఆయన మనం నేసిన బట్టలు వేసుకొని చేస్తే.
155వ జన్మదినం సందర్భంగా ఈరోజు కీసర్లో ఏర్పాటు చేసినటువంటి మహాత్మా గాంధీ గారి యొక్క విగ్రహానికి ఆర్యవైశ్య సభ్యులు, జిల్లా రాష్ట్ర అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు అందరూ కూడా విచ్చేయడం జరిగింది. మరి ఈరోజు మహాత్మా గాంధీ గారి యొక్క బాటలో నడిచినటువంటి లాల్ బహదూర్ శాస్త్రి గారి యొక్క జన్మదినం కూడా ఇదే రోజు. మరి వాళ్ళ యొక్క బాటలో నడుస్తున్నటువంటి అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
ఎప్పటికైనా ఎక్కడైనా ప్రపంచవ్యాప్తంగా కూడా ఈరోజు భారతదేశం నుంచి ఇచ్చే పిలుపు ఒకటే, ఏ యుద్ధాలైనా ఏవైనా కూడా ప్రజలను నాశనం చేయడానికి పనికిరావు. ప్రజలు శాంతియుతంగా ఉండాలంటే ప్రపంచవ్యాప్తంగా పిలుపునిచ్చినటువంటి ఒక మహనీయుడు ఎవరు అంటే అది మహాత్మా గాంధీ గారు. ఆయన బాటలోనే అందరూ నడవాలని, ఎందుకంటే ఏవి చేసినా కూడా శాంతియుతంగా చేస్తేనే అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి. దానికి ఆదర్శం నిదర్శనం కూడా మన మహాత్మా గాంధీ గారు. దాని బాటలో నడుచుకోవాలని, ఆయన యొక్క ఇచ్చినటువంటి పిలుపును అందుకొని యువత కూడా ముందుకు రావాలని, మరి అహింసను వదలాలని అందరికి కూడా పిలుపునిస్తూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి నిర్వాహకులకి, ముఖ్యంగా కీసర మండలంలో ఉన్న కీసర హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి రమేష్ గారు చేసినటువంటి ఈ కార్యక్రమం అభినందిస్తూ, మరి ఇలాంటి విగ్రహాలు ప్రతి చోట కూడా ఉండి యువతకందరికి కూడా ఆదర్శంగా ఉండాలని సందర్భంగా తెలియజేస్తాను.
ముఖ్యంగా విచ్చేసిన అందరికీ జాతి పట్ల మహాత్ముని తరఫున శుభాకాంక్షలు. ఈరోజు ఒకరోజు అనుకోకుండా జరిగిన దానికి ఇలా ఇంత అందరూ సాధారణంగా వచ్చినందుకు మరీ మరీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
జై మహాత్మా. 155వ మహాత్మా గాంధీ బాపూజీ జయంతి ఉత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం చాలా గర్వించదగ్గ విషయం. రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించి ఒప్పించి మెప్పించి భారత పౌరులకు మనకు స్వేచ్ఛనిచ్చినటువంటి మహానుభావుడు. అలాగే ఆయన గాంధేయ మార్గంలో అహింస, ఉప్పు సత్యాగ్రహం అనేటువంటి రెండే ఆయుధాలతో శాంతియుతంగా మనకు స్వాతంత్రాన్ని ఇచ్చారు. కానీ ఎవరం కూడా ఈరోజు ఆ బాటలు నడవడం లేదు. విగ్రహాలు పెట్టడం ఎందుకంటే ఆయన అడుగుజాడల్లో నడుస్తూ మన భావితరాలకు ఒక నాందిగా ఉండాలనే ఉద్దేశంతో విగ్రహాలను స్థాపిస్తూ ఉంటాం. కాబట్టి ప్రతి ఒక్క మండల హెడ్ క్వార్టర్లో, జిల్లాలో ఎక్కడెక్కడైతే విగ్రహాలు లేవో మా ఆర్యవైశ్య సంఘం నుంచి కూడా విగ్రహాలు ఇవ్వడానికి ముందుకు వస్తున్నాము. ఆయన అడుగుజాడల్లో నడవాలనే ఉద్దేశంతో ఏ కుల మత అహింసనే ఒక ఆయుధంగా నడిచినటువంటి వ్యక్తికి ఈ రోజు మనం జన్మదినం జరుపుకోవడం మనందరం గర్వించదగ్గ విషయం. ఈ సందర్భంగా ఇచ్చేసిన అందరికీ కూడా నమస్సుమాంజలు, కృతజ్ఞతలు. Thank you very much.
అందరు మొత్తం కంప్లీట్ రాదు. మహాత్మా గాంధీ రావాలి అందరూ. बोलो महात्मा गांधी की, बोलो स्वतंत्र भारत की, बोलो महात्मा गांधी की।
కప్రా సంఘం తరఫున అందరూ కూడా గాంధీ విగ్రహం దగ్గర ఫోటో తీయవలసిందిగా ప్రార్థన.
ముఖ్యంగా ఈ రోజులో మనకున్నటువంటి పెద్దలు, పూర్వీకులు ఎన్నో కార్యక్రమాలు నిర్వహించినటువంటి వారు మహాత్మా గాంధీ, పొట్టి శ్రీరాములు. ఈ మధ్యకాలంలో రాష్ట్ర ప్రభుత్వం, మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పొట్టి శ్రీరాములు విశ్వవిద్యాలయం పేరు తొలగించి సురవరం ప్రతాప్ రెడ్డి గారి పేరు పెట్టాలని నిర్ణయించడం మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా ఆర్యవైశ్యుల మనోభావాన్ని దెబ్బతీసే విధంగా ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఉన్నటువంటి అన్ని జిల్లాలు దాదాపు 550 మండలాలలో కూడా ఇది ఒక ఉవ్వెత్తున ఎగురుతా ఉంది. ఇదంతా కూడా అన్ని జిల్లాల్లో కూడా ధర్నాల కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి గారిని ఈ సందర్భంగా మనవి చేస్తానని ఇక్కడ ఉన్నటువంటి సీనియర్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారు. ముఖ్యమంత్రి గారు దీని విషయంలో పునరాలోచించి ఆ పేరును అలాగే కొనసాగించాలి. ఎందుకంటే సురవరం ప్రతాప్ రెడ్డి గారు కూడా మంచి కార్యక్రమాలు చేశారని మనం చదువుకుని, మనం చూడలే కానీ మనం చేశారని చెప్తా ఉన్నారు. కానీ అతని పేరు పెట్టడం మాకు విరుద్ధం కాదు. ఏదైనా మంచి ఎన్నో ప్రాజెక్టులు నిర్వహిస్తున్న ప్రభుత్వం దేనికైనా పేరు పెట్టొచ్చు. కానీ గత 30 సంవత్సరాల కింద పేరు పెట్టినటువంటి పొట్టి శ్రీరాములు పేరు తొలగించడం అనేది రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా చాలా మరి మనోభావాలు దెబ్బతీసే విధంగా ఉంది. రాష్ట్ర ఆర్యవైశ్యులు ఈరోజు 4% ఉన్నారు. మరి మా మనోభావాలను దెబ్బతీస్తే మరి రానున్న రోజుల్లో ఎట్లా ఉంటుందో మరి ఆలోచించాల్సిన విషయం. ఎందుకంటే అది పేరు తొలగించడం అనేది ఆర్యవైశ్యులకు అరుదుగా ఉన్నటువంటి పేరు పొట్టి శ్రీరాములు యూనివర్సిటీ పేరు ఆంధ్ర తెలంగాణలో కాదు, ఆంధ్రాలో కూడా కొన్ని చోట్ల ఉన్నాయి. మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరు కూడా ఆర్యవైశ్య మహాసభకు, మీ అందరికి తెలుసో తెలియదో, ఈరోజు ఈ రాష్ట్రంలో ఎన్నో కుల సంఘాలు ఉన్నాయి.
महात्मा गांधी की, महात्मा गांधी की, महात्मा गांधी की।
అండగా దానం చేసింది మళ్ళా మళ్ళీ యుద్ధం జరుగుతుంది.
ఓకేనా కింద.